Hello friends, welcome back to my channel Karthik Telugu news. Friends, ఇవాళ ఏపీలో ఉచితంగా కుట్టు మిషన్లు పంపిణీ చేయడంలో ప్రభుత్వం ఒక కీలక నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. దీని గురించి మరిన్ని విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక కీలక నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. రాష్ట్రంలో ఆదరణ 3.0 పథకాన్ని అమలుకు సిద్ధమైంది. ఆదరణ 3.0 పథకం కింద టైలర్లకు ఆధునిక కుట్టు మిషన్లు అందిస్తామని బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవిత వెల్లడించారు. తాడేపల్లిలోని క్యాంప్ కార్యాలయంలో టైలర్ల ఫెడరేషన్ చైర్మన్ మంత్రిని కలిసి వినతి పత్రం అందించారు. 1000 కోట్లతో త్వరలో అమలు కానున్న ఈ పథకం ద్వారా అన్ని సామాజిక వర్గాల టైలర్లకు మేలు జరుగుతోందని మంత్రి వివరించారు. టైలర్లలో అన్ని సామాజిక వర్గాల వారు ఉన్నారని, వారందరికీ మేలు చేసేలా చర్యలు తీసుకుంటామని అన్నారు. ఈ పథకం ద్వారా టైలర్లకు ఆధునిక కుట్టు మిషన్లు ఇవ్వడంపై ప్రభుత్వం దృష్టి సారించింది. ఇక ఏప్రిల్ 1వ తేదీ నుంచి రాష్ట్రంలోని నేతన్నలకు ఉచిత విద్యుత్ అందించనున్నట్లు చేనేత జౌళి శాఖ మంత్రి సవిత ప్రకటించారు. ఈ పథకం ద్వారా చేనేత మగ్గాలకు 200 యూనిట్లు, మరమగ్గాలకు 500 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ లభిస్తుంది. దీనివల్ల రాష్ట్ర వ్యాప్తంగా 1.03 లక్షల మంది నేతన్నలు ప్రయోజనం పొందుతారని మంత్రి స్పష్టం చేశారు. ఈ పథకం అమలుకు సంవత్సరానికి 85 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుందని ఆమె వివరించారు. నేతన్నల సంక్షేమానికి ప్రభుత్వం కట్టుబడి ఉందని, ఈ ఉచిత విద్యుత్ పథకం నేతన్నల ఆర్థిక భారాన్ని తగ్గించి వారి ఉత్పాదకతను పెంచుతుందన్నారు. ఇక అలాగే చేనేత మగ్గాలకు ఉచిత విద్యుత్ ఇవ్వడం వల్ల నేత కార్మికులు తమ ఉత్పత్తి ఖర్చులను గణనీయంగా తగ్గించుకోవచ్చన్నారు. ఇక అలాగే చేనేత కార్మికులకు ఉచిత విద్యుత్ పథకం ద్వారా 1,03,534 చేనేత కుటుంబాలు లబ్ధి పొందనున్నారని మంత్రి సవిత స్పష్టం చేశారు. ఈ ఉచిత విద్యుత్ పథకం 93,000 చేనేత మగ్గాలకు, 10,534 మరమగ్గాలకు వర్తిస్తుందన్నారు. ఈ పథకం కింద ప్రతి చేనేత మగ్గానికి నెలకు 720 రూపాయలు, ఏడాదికి 8,640 రూపాయల చొప్పున, మరమగ్గాలకు నెలకు 1,800 రూపాయలు, ఏడాదికి 21,600 రూపాయల చొప్పున ఆర్థిక సహాయం అందుతుందన్నారు. గత 2 నెలల్లో ఆప్కో సంస్థ ద్వారా చేనేత సహకార సంఘాలకు 7 కోట్ల రూపాయల బకాయిలు చెల్లించినట్లు మంత్రి వెల్లడించారు. ఇది సంఘాలకు ఆర్థిక స్థిరత్వాన్ని అందిస్తుందని, ఆప్కోలో రెడీమేడ్ దుస్తుల అమ్మకాలు పెరగడం వల్ల నేతన్నలకు ఉపాధి అవకాశాలు మెరుగుపడ్డాయన్నారు. అంతేకాకుండా ఈ కామర్స్ వేదికల ద్వారా చేనేత వస్త్రాలను విక్రయించడం ద్వారా మరిన్ని మార్కెట్ అవకాశాలు లభిస్తున్నాయని స్పష్టం చేశారు. సో ఫ్రెండ్స్, ఇది update news. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి వీలైతే ఛానల్కు లైక్ అయితే చేయండి. Thank you friends, thanks for watching this video.